హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నేను సాయి సాయిబాబా గుడి కాడికి వచ్చేసాను. ఈరోజు మా చెల్లెలు అన్నదానం చేస్తుంది ఈ టెంపుల్లో. ఇంతకుముందు మొక్కుకుందంట. సో అది ఈరోజు మంచి రోజు కాబట్టి గురు పౌర్ణమి రోజు అన్నదానం చేయాలని అనుకుని ఈరోజైతే పెట్టేసింది. సో గుడి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. లోపలైతే చాలా బాగా అలంకరణ చేశారు. జనాలు అయితే ఈరోజు చాలామంది వచ్చారండి. చాలా రద్దీగా ఉంది ఇక్కడ. చూడండి ఎలా ఉన్నారో ఇక్కడ. కానీ చాలా పీస్ఫుల్గా మాత్రం అనిపించింది. ఇంత క్రౌడ్లో కూడా చాలా బాగా అనిపించింది. చూడండి అలంకరణ లోపల ఎంత బాగా చేశారో ఫ్లవర్స్తోని. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే కొందరైతే ఎప్పుడు రాని వాళ్ళు కూడా ఈరోజు చాలామంది టెంపుల్కి వచ్చేసారు. కానీ ఎవరు కూడా ఇట్లా ఇంత రద్దీగా ఉన్నా కూడా ఎవరు కూడా అంటే ఇట్లా తోచుకో తోసుకోవడం అట్లాంటివి అయితే ఏమీ చేయలేరు. చాలా మంచిగా అనిపించింది. సో ఇక్కడ ఈమె మా చెల్లెలండి, టెంకాయ కొడుతుంది కదా, తను మా సిస్టరు. సో అభి అభిషేకం చేయడానికి మార్నింగ్ ఎనిమిది లోపే చేస్తారు. ఈరోజు తనతో పాటు ఇంకా ఫోర్ ఫైవ్ మెంబర్స్ కూడా చేస్తున్నారు అనుకుంటా అన్నదానము. సో వాళ్ళందరితో కలిసి అభిషేకం అయితే చేయిస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, అందరూ సాయిబాబాని అభిషేకం చేసేటప్పుడు చూసి తరించండి. నేనైతే చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను నేను కూడా. ఎస్ ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. మీరు చేస్తున్నారని ఫీల్తో కూడా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మేము కూడా చేస్తున్నాము మా చేతులతో. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ మీరు కూడా అభిషేకం చేస్తున్నట్టు ఫీల్ అవ్వండి. సో సాయిబాబా ఆశీస్సులు కూడా మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను కూడా చేయలేదు అభిషేకము, నేను కూడా మీలాగే చూస్తున్నాను ఈ వీడియోలో. నేను కొంచెం లేటుగా వెళ్ళడం జరిగింది టెంపుల్కి.
సో నాకు ఇలా చూసే భాగ్యం కలిగింది. సో మీతో పాటు నేను చూస్తున్నాను ఈ వీడియోలో అభిషేకం సాయిబాబాకి చేయడం. నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఏ గుడిలోనైనా అసలు ఇంట్లో ఎప్పుడు పని పని అని అంటూ ఇంట్లోనే ఉంటాం, కానీ నిజంగా బయటికి వెళ్ళి టెంపుల్లో కాసేపు కూర్చుంటే ఆ పీస్ఫుల్నెస్సే వేరండి నిజంగా. చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దత్తాత్రేయుని. ఎవరైనా దత్తాత్రేయకి వెళ్ళలేము అంత దూరము అనుకున్న వాళ్ళకి, అంటే నా అందులో నేను కూడా ఉన్నాను నాలాంటి వాళ్ళు. సో ఈరోజు ఆ భాగ్యం కలిగింది మా చెల్లెల ద్వారా. సో నేను ఎప్పుడూ అక్కడ సెవెన్ ఇయర్స్ ఉన్నా కానీ ఎప్పుడు కూడా ఈ టెంపుల్కి వెళ్ళలేదు. ఈరోజైతే కలిగింది అనమాట. మీకు కూడా ఆ అదృష్టాన్ని కలిగిస్తున్నాను ఎవరైతే చూడలేదో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సాయిబాబాని ఎంత మంచిగా అలంకరించారో. నిజంగా చాలా అంటే చాలా అసలు మంచిగా అనిపించింది. ప్రతి ఒక్క దేవుణ్ణి చాలా మంచిగా అలంకరించారు. ఇంకా మీరు రియల్గా చూస్తే అసలు చాలా బాగుంటుంది. అక్కడ కనిపిస్తున్నాయి సాయిబాబా పాదాలు. అక్కడ కింద దండ వేసారు కదా, అక్కడ కనిపించట్లేవు సాయిబాబా పాదాలు. సో అంత మంచిగా అలంకరణ చేశారు. ఇంకా సాయిబాబా బ్యాక్ సైడ్ వచ్చేస్తే అదే టెంపుల్లోనే ఇక్కడ విఘ్నేశ్వరుణ్ణి పెట్టారు. చూడండి ఎంత మంచిగా అలంకరించారో. ప్రతి ఒక్క దేవుణ్ణి కూడా అసలు కన్నుల పండగగా అనిపించింది ఆ టెంపుల్లో అడుగు పెట్టగానే. ఇక్కడ సీతారాముల్ని పెట్టారు. చూడండి ఆ అలంకరణ చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో. మీ అందరికీ కూడా ఈ వీడియో ద్వారా దేవుళ్ళందరినీ ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా అందరి దేవుళ్ళని చూపిస్తున్నాను. ఆ టెంపుల్లో ఉన్న దేవుళ్ళని. ఇక్కడ శివుడిని పెట్టారు. శివుడు మళ్ళీ బ్యాక్ సైడు ఇంకొక దేవి ఉన్నారు. ఆ దేవి పేరు నాకు ఫస్ట్లో తెలియలేదు. తర్వాత ఇద్దరు ముగ్గురిని అడిగితే కూడా నాకు తెలియదు అన్నారు. తర్వాత పంతులు గారిని అడిగితే లలితా పరమేశ్వరి దేవి అని అన్నారు. సో ఇది నేను ఫస్ట్ టైం చూడడం. సో నాకు తెలియని అమ్మవాళ్ళని అందరినీ సో బయటికి వెళ్తేనే తెలుసుకుంటాం కదా ఫ్రెండ్స్. అలా నాకు ఈరోజు లలిత పరమేశ్వరి అనే దేవి కూడా ఉంటుంది అనేసి నాకైతే తెలిసింది. సో ఎక్కువ పూజలు చేసే వాళ్ళకి తెలుస్తుంది, నేను చేస్తాను, బట్ రేర్ అనమాట టెంపుల్స్కి వెళ్ళడం అట్లా, ఎప్పుడు ఇంట్లోనే ఉంటా. సో ఇక్కడ స్టార్టింగ్ అంటే సాయిబాబా టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఫస్ట్ నంది విఘ్నేశ్వరుని పెట్టారు. నంది విఘ్నేశ్వరు నుంచి మళ్ళీ విఘ్నే ఇక్కడ వినాయకుడిని, వినాయకుని పక్కకు సీతారాముల్ని పెట్టారు.
సీతారాములు బ్యాక్ సైడ్ మళ్ళీ శివుణ్ణి పెట్టారు. శివుని బ్యాక్ సైడ్ లలితా పరమేశ్వరిని పెట్టారనమాట. సో అలంకరణ చూడండి, ఇక్కడ సాయిబాబాకి కూడా అలంకరణ చాలా బాగుంది. దాని బ్యాక్ సైడ్ కూడా ఈ దేవుళ్ళకు కూడా మంచి అలంకరణ బంతి పూలతో చాలా అయితే డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడైతే ఆ సాయిబాబాది గీతం అయితే స్టార్ట్ చేసేసారు. ఈ ఇలా పాడడం వల్ల చాలా ఏదో పీస్ఫుల్గా అనిపించింది, చాలా మనశ్శాంతిగా అనిపించింది ఫ్రెండ్స్. కానీ అదైతే నాకైతే పాడడం రాదు, జస్ట్ అట్లా లీనమైపోయి చూస్తూ ఉన్నాను సాయిబాబాని నేను. అలా కాసేపు అలాగే ఉండిపోయాను చూస్తూ ఉంటూ. కానీ చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్, అలా హారతి ఇస్తుంటే కానీ వాళ్ళు అట్లా పాడడం కానీ. ఎందుకంటే ఎక్కువ నేను టెంపుల్స్కి వెళ్ళను కాబట్టి ఈరోజు అట్లా ఫస్ట్ టైం. అంటే మనము ఎప్పుడైనా మనలో భావనం మనశ్శాంతి లే లేక లేనప్పుడు అయితే మనం ఇలా వచ్చి కూడా గుళ్ళల్లో అలాంటి పీస్ఫుల్ని మనం కోరుకోవచ్చు, తెచ్చుకోవచ్చు కూడా. సో ప్రతి ఒక్కరూ బా చాలా బాగా పడుతున్నారు ఇక్కడ. అదైతే ఇక్కడైతే అక్కడ అక్కడొకరు ఇక్కడొకరు ఇది ఇట్లా చేస్తున్నారు సేవ. దాన్ని ఏమంటారు నాకు కూడా ఐడియా లేదు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ చాలామంది ఉండడంతో ఇంకా నేను వేరే వాళ్ళని ఏంది అనేసి అడగలేదు. చూస్తున్న వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకు తెలిసే ఉండొచ్చు. సో ఇట్లా సాయిబాబాను అయితే చాలా మంచిగా అలంకరించారు, చూస్తూనే ఉండాలనిపించింది. ఇక్కడ పాదాలు అయితే కనిపించకుండా డెకరేట్ దాన్ని కూడా పువ్వులు మొత్తం వేసేసి చాలా డెకరేషన్ చేసేసారు. ఎంత రద్దీగా ఉన్నా మాత్రం అసలు చాలా డీసెంట్గా అనిపించింది. గుళ్ళో కూడా చాలా మంచిగా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా అసలు లీనమైపోయి ఈరోజు చాలామంది భక్తులు విచ్చేసి దేవుడి లీనంలో లీనమైపోయారు అందరూ. ఇక్కడ అక్కడ ఇరుగ్గా ఉందనేసి ఇక్కడ కొంచెం బ్యాక్ సైడ్ వచ్చేసి పంతులు గారు అయితే హారతి ఇస్తున్నారు. సో ఇలా ప్రతి ఒక్కరు లైన్లో క్యూలో నుంచే నించొని హారతి అయితే తీసుకుంటూ వెళ్తున్నారు.
ఈరోజు అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా అన్నదానం అయితే ఇది హారతి అయిపోయిన తర్వాత అన్నదానం స్టార్ట్ చేసేసారు. సో ఇక్కడ బగారా రైస్, వైట్ రైస్, పప్పుచారు అండ్ పాలకూర, వంకాయ ఆలు కర్రీ, పప్పుచారు అండ్ ఇదేమంటారు మజ్జిగ, పరమాన్నము, పులిహోర. సో ఇవన్నీ కూడా దేవుడికి అయితే నైవేద్యం పెట్టేశారు. ఇక్కడ అన్నదానానికి అయితే చాలామంది విచ్చేసారండి. ఇక్కడ మధ్యలో కనిపిస్తుంది కదా, తను మా సిస్టరు. మా సిస్టర్తో పాటు అక్కడ పక్కన నించున్న వాళ్ళు కూడా అన్నదానంలో పాల్గొన్నారు వాళ్ళు కూడా. సో ఇదండి ఈరోజు.